హైదరాబాద్లో బంగారం వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రపంచ మార్కెట్లో లాభాల బుకింగ్, బలమైన డాలర్, ఆర్బీఐ విధానం ప్రభావం దేశీయ స్థాయిలో బులియన్ మార్కెట్ను ఒత్తిడిలో ఉంచాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ధర గ్రాముకు పదిహేను వేల మూడు వందల డెబ్బై రూపాయలుండగా, ఆభరణాల తయారీకి ఎక్కువగా ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల ధర గ్రాముకు పద్నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలకు చేరింది. పద్దెనిమిది క్యారెట్ల ధర గ్రాము పదకొండు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయల వరకు పలుకుతోంది. దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాల్లో ఇవాల్టి బంగారం వెండి ధరలు పరిశీలించినట్లయితే శనివారం ఉదయం ఎనిమిది గంటలలోపు దేశంలోని వివిధ నగరాలు, పట్టణాల్లో చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష యాభై ఐదు వేల నాలుగు వందల యాభై, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై రెండు వేల నాలుగు వందల తొంభై, వెండి కిలో ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల ధర లక్ష యాభై మూడు వేల ఏడు వందలు, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై వేల ఎనిమిది వందల తొంభైగా ఉంది. వెండి కిలో ధర రెండు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల ధర లక్ష యాభై ఏడు వేల నూట అరవై వద్ద, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై నాలుగు వేల అరవై రూపాయలు, కిలో వెండి ధర రెండు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉంది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష యాభై మూడు వేల ఏడు వందలు, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై వేల ఎనిమిది వందల తొంభై, వెండి కిలో ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల ధర లక్ష యాభై మూడు వేల ఏడు వందలు, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై వేల ఎనిమిది వందల తొంభైగా ఉంది. వెండి కిలో ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది.